జనవరి 31న శ్రీ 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 హజరత్ జానీ బాషా సాహెబ్ వారి ఉరుసు మహోత్సవం జరుగుతున్నట్లు దర్గా committee president Basu Saheb, vice president SM Basha, committee సభ్యులు రఫీ, షేక్ జానీ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జానీ బాషా సాహెబ్ వారు సేలం నుంచి రాజంపేట మండలం కూచిపారిపల్లికి వచ్చారని, ఆయన ఎంతో మందికి నయం కాని జబ్బులకు తన ఆయుర్వేద వైద్యంతో బాగు చేసి అందరి మన్ననలను పొందేవారని తెలిపారు. జానీ బాషా సాహెబ్ వారు చేసే వైద్యం చూసి చుట్టుపక్కల పల్లెలో నివసించేవారే కాకుండా దూర ప్రాంతాల నుంచి వచ్చి వైద్యం చేయించుకునేవారని అన్నారు. ఆయన చేసే వైద్యం చూసి కొందరు గ్రామ పెద్దలు ఆయనకు స్థిర నివాసం కోసం స్థలం ఇవ్వగా ఆ స్థలాన్ని జానీ బాషా సాహెబ్ వారు పేదలకు ఉచితంగా ఆ స్థలాన్ని పంచారని తెలిపారు. 1942లో జానీ బాషా సాహెబ్ వారు చనిపోయారని, ఆయన జ్ఞాపకార్థం ప్రతి ఏటా ఉరుసు నిర్వహిస్తున్నట్లు కమిటీ నిర్వాహకులు తెలిపారు. ఇందులో భాగంగా జనవరి 31వ తేదీ శనివారం గంధం ఉంటుందని, ఫిబ్రవరి 1వ తేదీ ఆదివారం ఉరుసు జరుగుతుందని, రాత్రి 9 గంటలకు కవాలీ ప్రోగ్రాం ఉంటుందని అన్నారు. అందరూ ఈ ఉరుసు మహోత్సవంలో పాల్గొని జయప్రదం చేయాలని వారు కోరారు.